Preview, preview.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నారు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఎమ్మెల్సీ బండ ప్రకాష్ మరియు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో ముదిరాజుల ఆరాధ్య దైవం శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు.
ఆయుష అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ పెద్దమాంబ దేవ్యాః అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ప్రతిష్ఠ సమయ పూజ.
అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ పెద్దమాంబ దేవ్యాః అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ప్రతిష్ఠా సమయ పూజాం కరిష్యే. దేవ్యాః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలంలోని కొప్పుల గ్రామంలో పెద్దమ్మ తల్లి యొక్క ఆలయాన్ని నిర్మించుకొని మరి ప్రతిష్ఠించుకోవడం, దానికి మా బండా ప్రకాష్ గారు మరి కౌన్సిల్ డిప్యూటీ చైర్మన్ గారు కూడా రావడం మా అందరికీ చాలా సంతోషం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఇది సామాజిక కోణం నుంచి ఆలోచన చేస్తే ఆనాటి ముఖ్యమంత్రికి మేము ఆ రోజు డాక్టర్ బండా ప్రకాష్ గారు, నేను ఆ రోజు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా శాసన మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు దీన్ని కొంచెం ప్రత్యేక కోణంతో ఆలోచించమన్నప్పుడు వరంగల్ బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో వారు హామీ ఇవ్వడం, పోయిన తర్వాత జీవో ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ దురదృష్టం కొద్దీ దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం వల్ల జాప్యం జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు చాలా మాటలు చెప్పింది, మాటలు కాదు, ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి ఇచ్చినటువంటి మాటను అమలు చేయమని చెప్పి నిన్నటి వరకు వాళ్ళు రిక్వెస్ట్ చేసిన ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్తో ఆగే విధంగా చేయాలి, ఉద్యమాల వైపు తీసుకుపోకూడదని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, న్యాయమైన డిమాండ్ కాబట్టి తప్పక పరిష్కారం చేయమని కోరుతున్నాం. అదే సందర్భంలో సలివాగు ప్రాజెక్టు మరి ఎప్పటికీ ఈ ప్రాంతంలో ఉండేటువంటి ముదిరాజ్ సోదరులందరికీ ఇటు రైతులకు నీళ్లు, అటు తాగునీరు, ఇటు చేపల ఉత్పత్తి సమానంగా జరిగేది. కానీ ఈ మధ్యకాలంలో కొంత ఈ చేప పిల్లలు పోయడంలో జాప్యం జరగడం వల్ల, పోయకపోవడం వల్ల వాళ్ళు ఆశించిన స్థాయిలో చేపల ఉత్పత్తి జరుగుతలేదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వచ్చే ఎప్పుడైతే వర్షాలు పడతాయో పడ్డ వన్ మంత్ లోపట్నే చేపలు పోయాలి. కానీ ఎప్పుడో నవంబర్లోనో ఎప్పుడో పోస్తే పెరగదు. కాబట్టి ఈ సంవత్సరం క్యాలెండర్ తయారు చేసుకొని ప్రభుత్వం ఒక దాని దిశలో ఆలోచన చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది రెండు రకాలుగా వాళ్ళకు వాళ్ళకేమో ఒక రకంగా ఆదాయ వనరులు అయితే ప్రజలకు కూడా ఈ భారతదేశ ప్రపంచంలోనే ఇంత మంచి ఫుడ్ ఎక్కడ దొరకదు. డాక్టర్స్ ఎక్కడికి పోయినా మటన్ తినద్దు, చికెన్ తినద్దు, అది తినద్దు అంటే చేప తినద్దు అని ఎవరు చెప్పరు. చేపలు అందరికీ ఉపయోగ అన్ని రకాల ఆరోగ్యదాయం కాబట్టి ఈరోజు చేపల ఉత్పత్తి పెరిగితే దాన్ని తక్కువ ధర కూడా ప్రజలకు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలని డిమాండ్ చేస్తాం. ఈరోజు శాయంపేట మండలంలోని కొప్పుల గ్రామ పంచాయతీ పరిధిలో పెద్దమ్మ తల్లి యొక్క ఆలయాన్ని నిర్మించుకొని ఈ ఆలయ ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గారు డాక్టర్ బండా ప్రకాష్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి మిత్రులు అశోక్ గారు, అదేవిధంగా చైర్మన్ గారు, అదేవిధంగా ఈ గ్రామ వాస్తవ్యులు సీనియర్ నాయకులు శ్రీ దేవ్ సాంబయ్య గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ మిత్రులు శ్రీనివాస్ గారు, మిత్రులు మాజీ ఎంపీపీ తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా ఈ ఆలయానికి సంబంధించి ఎంతో కష్టపడి నిర్మించినటువంటి ముదిరాజ్ సోదరులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఈ శుభ సందర్భాన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ ఈ ప్రాంతానికే ఒక పెద్ద జీవనధారలాగా ఉండేటువంటి సలివాగు ప్రాజెక్టు ఆనుకొని ఉండేటువంటి ఈ గ్రామంలో మరి ఇక్కడ చాలా మీద జీవనం కొనసాగించేటువంటి ఆనవాయితీ మరి తరతరాలుగా వస్తున్నది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఈరోజు ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండల్లాగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం చేప పిల్లలను సకాలంలో అందించడం, ఆ రకంగా ఎంతో మరి చాలా ఉత్పత్తి కూడా పెరిగింది, చాలా పురోగతి కూడా సాధించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఈ మధ్యకాలంలో కొంత సలివాగులో కూడా ఆశించినటువంటి స్థాయిలో నీళ్లు లేకపోవడం, ఇక్కడ నీళ్ళన్నీ కూడా దూర ప్రాంతాలకు తీసుకెళ్లడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా వచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. ఏది ఏమైనా ఈ రోజు ఈ గ్రామంలో నాకు తెలిసి రెండోదో మూడోదో ఆలయం అనుకుంటా, రెండోది రెండో ఆలయం. మరి రెండో ఆలయాన్ని కూడా నిర్మించుకోవడం చాలా సంతోషం. ఒక గ్రామంలో ఒక ఆలయం ఉంటే కష్టం ఉంటే ఈ గ్రామంలో పోటీ పడి రెండు ఆలయాలు పెద్దమ్మ తల్లి నిర్మించుకోవడం చాలా శుభసూచకం. మరి ఇదే సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉండేటువంటి మనందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి మరి నీళ్లలో బతుకుతున్నటువంటి నీళ్లను ఆధారం చేసుకున్నటువంటి సందర్భంలో మత్స్య సంపద కూడా బాగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.